శ్రీ దుర్గాదేవి పూజ చేస్తే చాలునట, మన పాపాలన్నీ పోతాయట. ఆ దేవిని కొలచే వేళ, మనసారగ తలచే వేళ, తల్లి నన్ను దీవించి కాపాడుతుందిలే. దేవి శ్రీదేవి పార్వతి పరమేశ్వరి, దుర్గా కనక దుర్గా, కరుణతో కాపాడు తల్లి. శరణం అమ్మా శరణం తల్లి, నన్ను దీవించి కాపాడుతుందిలే. తల్లి కల్పవల్లి దేవి కామాక్షి అని అంబా జగదాంబ దయతో చూడమ్మా. శరణంటి మమ్ములను కరుణించి కాపాడు మాతా శరణం దేవి శరణం, నన్ను దీవించి కాపాడుతుందిలే. మాతా జగన్మాత నీ బిడ్డలము మేమమ్మ, శక్తి పరాశక్తి ఆది పరాశక్తి వినీవమ్మ. శ్రీ దుర్గాదేవి పూజ చేస్తే చాలునట, మన పాపాలన్నీ పోతాయట. ఆ దేవిని కొలచే వేళ, మనసారగ తలచే వేళ, తల్లి నన్ను దీవించి కాపాడుతుందిలే.